Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? పచ్చి మొక్కజొన్నల గారెలండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఈ వీడియో మొత్తము లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. మొక్కజొన్నలండి ఇవి, పచ్చి మొక్కజొన్నలు, లేతగా ఉన్న మొక్కజొన్నలండి ఇవి. ఇలాంటి మొక్కజొన్నలు అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటాయండి. కంకులు అయితే ఎక్కువ ముదరొద్దండి, లేతగా ఉన్నప్పుడే ఇలా మొక్కజొన్న గారెలు చేసుకోవాలి. చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. పచ్చిమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర, పసుపు వేసుకోవాలండి. వేసుకొని మొత్తము మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఒక గడ్డ వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలండి. వేసుకుంటే టేస్ట్ అనేది వస్తుందండి మొక్కజొన్న గారెలకైతే. పచ్చి మొక్కజొన్నలల్లా కారప్పొడి అయితే వేయొద్దండి, పచ్చిమిరపకాయలతోటే చేసుకోవాలి. పచ్చి మొక్కజొన్న గారెలు అయితే కారపొడి వేస్తే టేస్ట్ అనేది అస్సలు బాగుండవండి పచ్చి మొక్కజొన్న గారెలు. ఇలా మొత్తము మిక్సీ పాత్రలో వేసి కొన్ని కొన్ని వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. మెత్తగా చేసుకోవాలి. వాటర్ అయితే పోయొద్దండి, వాటర్ పోయకుండానే మిక్సీ పట్టి పెట్టుకోవాలి. లేత మొక్కజొన్నలు అయితే వాటర్ అయితే పోయొద్దండి. వాటర్ పోస్తే టేస్ట్ బాగుండవండి మొక్కజొన్న గారెలు అయితే. ఇలా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఉల్లాకు వేసుకోవాలండి, ఉంటే, లేకపోతే లేదు. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కరివేపాకు, కొత్తిమీర ఉంటే వేసుకోవాలండి, లేకపోతే లేదు. ఏది నచ్చితే అది వేసుకోవచ్చండి. ఉల్లాకు, కరివేపాకు, కొత్తిమీర. నేనైతే ఒక ఉల్లాకు మాత్రమే వేస్తున్నాను. ఇలా మొత్తము తీసి కాటన్ క్లాత్లో ఇలా చేసుకోవాలండి. మధ్యలో ఒక ఇలా హోల్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే మంచిగా కాలుతుందండి, మంచిగా కుక్ అవుతుంది మనము గోలిచ్చేటప్పుడు. ఇలా కొంచెం దొడ్డుగానే చేసుకోవాలండి, బాగా సన్నగా చేసుకోవద్దు. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలండి. వేడైన తర్వాత నూనె పోసుకోవాలి. ఎక్కువ నూనె పోసుకోవాలండి, ఐదారు వేసుకునేలాగా ఉండాలండి. కొంచెం టైం పడుతుందండి ఇవి గోలడానికి. పచ్చి మొక్కజొన్నలు మొత్తము మిక్సీ పట్టిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలండి. చేతికి కొద్దిగా వాటరు పెట్టుకొని ఇలా ఒకటొకటి మొక్కజొన్న గారెనైతే వేసుకోవాలి. వేసుకొని మంచిగా గోలనియాలండి, మంచి కలర్ రావాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి గోలించుకోవాలండి మొక్కజొన్న గారెలను. లోపల మంచిగా గోలనియ్యాలి. పిండి మొత్తము ఇలానే మొక్కజొన్న గారెలు చేసుకోవాలి. ఇలా మంచి కలరు వచ్చేంత వరకు గోలించుకోవాలండి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వేరే గిన్నెలోకి వేసుకోవాలి. లేత మొక్కజొన్నలు అయితే ఇలా మంచిగా ఉబ్బుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
మెత్తగా ఉంటాయండి, తింటుంటే కూడా చాలా మెత్తగా ఉంటాయి. ముదిరిన మొక్కజొన్నలు అయితే గట్టిగా ఉంటాయండి, టేస్ట్ కూడా అస్సలు బాగుండవు. లేత మొక్కజొన్నలు చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటాయండి. పిండి మొత్తం ఇలానే చేసుకోవాలి. కొన్ని పచ్చి మొక్కజొన్నలు స్వీటు బజ్జీ అయితే చేసినామండి. స్వీట్ మొక్కజొన్న బజ్జీలు అయితే చేసినాము. ఇలా మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. చక్కెర పచ్చి మొక్కజొన్నలు వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. వాటర్ పోయొద్దు, చక్కెర వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇవి చాలా బాగుంటాయండి టేస్ట్. ఈ మొక్కజొన్న స్వీట్ బజ్జీ కూడా చాలా బాగుంటాయి. ఇలా నూనె వేడిన తర్వాత ఇలా వేసుకోవాలండి. చిన్న చిన్న బజ్జీలాగా వేసుకోవాలి. నూనెలో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలండి. చిన్న చిన్నగా ఇలా వేసుకోవాలి. వేసుకొని మంచి కలరు వచ్చేంత వరకు గోలనీయాలండి. ఇవి గోలిన తర్వాత వేరే గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా మంచిగా కాలాలండి. చూస్తున్నారు కదా, ఇలా కాలిన తర్వాత తీసి వేరే గిన్నెలోకి వేసుకోవాలి. ఇవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. పిండి మొత్తము ఇలానే చిన్న చిన్న బజ్జీల్లాగా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కాలిన తర్వాత వేరే గిన్నెలోకి అయితే వేసుకోవాలి. కొన్ని పచ్చి మొక్కజొన్న గారెలు, కొన్ని స్వీట్ బజ్జీలు అయితే చేసుకున్నాము. మీలో ఎందరికీ స్వీట్ బజ్జీ, పచ్చి మొక్కజొన్న గారెలు అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చాలా ఈజీ అండి చేసుకోవడము. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.